నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. మేడే స్ఫూర్తితో కార్మిక హక్కుల పరిరక్షణకై మతోన్మాద ఫ్యాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు ఐక్యంగా పోరాడాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు CPI ML న్యూ డెమోక్రసీ ఇల్లందు డివిజన్ కార్యదర్శి తుపాకుల నాగేశ్వరరావు, భారత కార్మిక సంఘాల సమైక్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తోడేటి నాగేశ్వరరావు, కొక్కు సారంగపాణిలు పిలుపునిచ్చారు. బీజేపీ మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై పోరాటాన్ని తీవ్రతరం చేస్తూ 138వ మేడేని జరపాలని ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపులో భాగంగా ఇల్లెందు పట్టణంలోని ఐఎఫ్టియు కార్యాలయం, D block, Hanuman temple centre, కొత్త బస్టాండ్ సెంటర్, సత్యనారాయణపురం, 21 ఫిట్ కల్తీ రామయ్య గుంపు, స్టేషన్ బస్తీ, గవర్నమెంట్ హాస్పిటల్, సుభాష్ నగర్ నెంబర్ 2 బస్తీ తదితర సెంటర్లలో ఎర్ర జెండాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు డి మోహన్ రావు, నూనేశ్వరరావు, మండల వెంకన్న, బొగ్గారపు రాజు, రాసాల లింగం, రామిశెట్టి నరసింహారావు, కొప్పుల శ్రీనివాస్, గూళ్ల సదయ్య, తేజావత్ లాలు, are Mohan Rao, why Radhakrishna, Pulimamidi Srinu, Venkataswamy, Satyanarayana, Korsa Ramesh, Venkata Narsaiah తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, పోరాడితే పోయేది లేదు, పోరాడితే పోయేది లేదు. హమాలీ మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును, ఆటో మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డును ఐఎఫ్టియు జిందాబాద్, జిందాబాద్. అందరూ ఆఫీస్ రావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆఫీస్కి రావాలి.
సరే కామ్రేడ్స్, ఈరోజు 138వ మేడేని ప్రపంచం మొత్తం కూడా జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ మన దేశంలో ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ కార్మికులు మొత్తం కూడా మతపరంగా విద్వేషాన్ని రెచ్చగొట్టి విభజించేటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు నేషనల్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇల్లెందు పట్టణంలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో ఉన్నటువంటి డి బ్లాక్ లో లారీ డ్రైవర్లు మరి క్లీనర్లు, వర్కర్స్ యూనియన్ మొత్తం కూడా ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ జెండా ఆవిష్కరణని ఐఎఫ్టియు ఇల్లెందు ఏరియా కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులైనటువంటి కామ్రేడ్ మోహన్ రావును ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.